నమస్కారం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా సుచరిత.
మే ఒకటో తారీఖు నుండి గురుగ్రహం మార్పులు జరుగుతున్నాయి కదా, మరి వృశ్చిక రాశికి ఎట్లాంటి మార్పులు ఉండబోతున్నాయో చెప్తారా?
మనకి మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రోజున మనకి ఈ మేషరాశి నుంచి గురుడు వృషభ రాశిలోకి మారుతున్నాడు. ఈ మారడం వల్ల వృశ్చిక రాశి పైన మంచి ప్రభావాన్ని తీసుకొస్తుంది. ఇప్పుడు మనకి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి వీళ్ళకంటే అర్ధాష్టమ శని ఉన్నాడు, పంచమ రాహువు ఉన్నాడు. మొన్నటిదాకా అంటే ఇక్కడ శని బలము లేదు, రాహు బలము లేదు. మళ్ళా ఆరింట గురుడు ఉండేవాడు, ఇప్పుడు గురుబలం కూడా లేదు. ఇప్పుడు అట్లీస్ట్ ఈ గురుడు సప్తమ స్థితిగతుడు అవడం వలన గురుబలం పెరుగుతోందనమాట. అలాగే లాభంలో ఉన్నటువంటి కేతువు అన్ని సడన్ చక్కటి మార్పులు అవన్నీ కూడా తీసుకొస్తాడు. అంటే మంచి లాభాలు ఆల్ ఆఫ్ ఏ సడన్గా దొరుకుతాయి. ఇప్పుడు ఉదాహరణకి లాటరీ తగిలింది అనుకో, ఒక ఐదు కోట్లు నా స్టూడెంట్కి తగిలింది. విజయవాడ విజయవాడ అమ్మాయి అమెరికాలో ఉంటుందన్నమాట. కొనుక్కుంది లీగల్గా, వాళ్ళు విజయవాడలో రెండు ఇల్లులు కొనుక్కుంది వాళ్ళ చెల్లికి వాళ్ళకి. ఇది ఎప్పుడో ఐదు సంవత్సరాల బ్యాక్ మ్యాటర్ చెప్తున్నాను. అయితే ఎలా ఉంటుంది అని అంటే వీళ్ళకి ఆల్ ఆఫ్ ఏ సడన్ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి లాభాలు అనేటటువంటివి కేతుగ్రహం ఇస్తాడు. ఇప్పుడు మనకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయం పెరుగుతుంది గతం కంటే కూడా. కాబట్టి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవనివ్వండి, ప్రైవేట్ ఎంప్లాయీస్ అవనివ్వండి, వీళ్ళకి రావాల్సినటువంటి టీఏలు, డిఏలు, బకాయిలు, అరియర్స్లు, ఇంక్రిమెంట్స్ ఇవన్నీ కూడా వీళ్ళకి సకాలంలో రావడం జరుగుతాయి. ఒకటి. నెంబర్ రెండు, ప్రభుత్వం ఏమి కూడా వీళ్ళ దగ్గర ఏం పెట్టుకోవు, యాజమాన్యాలు వాళ్ళేమి జీతాలు, బత్యాలు ఎగ్గొట్టడాలు, లేట్ చేయడాలు ఇవేమీ కూడా ఉండవన్నమాట. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఒక టీం వర్క్గా చేస్తున్నారనుకోండి, వర్క్ అంతా కూడా ఈ వృశ్చిక రాశి వారికి ఎంతవరకు రానటువంటి గుర్తింపు సడన్గా ఇప్పుడు వీళ్ళు చేశారు అని చెప్పి చక్కటి గుర్తింపు అనేటటువంటిది వీళ్ళకి రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ప్రైవేట్ యాజమాన్యాల అడ్మినిస్ట్రేషన్ ఉంది, గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్, వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ వృశ్చిక రాశి ఎంప్లాయీస్ని గుర్తించడం జరుగుతుంది. అలాగే ప్రైవేట్ మేనేజ్మెంట్ ఉంటుంది, వీళ్ళు అరే మన దగ్గర చేస్తున్నారు, వీళ్ళు కష్టపడి చేస్తున్నారు పాపం, ప్రైవేటు ఉద్యోగస్తులు ఎప్పుడూ కష్టపడతారు, హార్డ్ వర్కింగ్. కాబట్టి వీళ్ళ యొక్క ఎంత హార్డ్ వర్క్ చేసినా ఇంతవరకు వీళ్ళు పనిచేసినప్పుడు వేరే వాళ్ళకి వెళ్ళిపోయేది పేరు, కానీ ఇప్పుడు వీళ్ళకి వచ్చేస్తుంది పేరు చక్కగా. కాబట్టి చక్కగా వీళ్ళని గుర్తించడం, యాజమాన్యాలను గుర్తించడం, వీళ్ళకి చక్కటి జాబ్ సాటిస్ఫాక్షన్ అనేటటువంటిది వస్తుంది. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇంతవరకు కూడా ప్రతి పని ఏ పని ముట్టుకో వృశ్చిక రాశి వాళ్ళకి అంతా కూడా డబల్ డబల్ సార్లు జరగడమే జరుగుతుంది. అంటే రెండోసారి మాత్రమే అవుతుంది. ఉదాహరణకు రెండు వేల రూపాయల నోట్లు రద్దు అయిన తర్వాత ఇంట్లో రెండు వేల రూపాయల నోట్లు ఒక ఇరవై తొమ్మిది కాగితాలు మిగిలిపోయని చూసుకున్న వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత ముందే అది ముందే చూసుకుంటే వాళ్ళ ఇంటి పక్కన ఉన్న బ్యాంకులో మార్చుకుందరు. అలా కాకుండా వీళ్ళు రిజర్వ్ బ్యాంకులు మద్రాస్ వెళ్ళి అక్కడ మార్చుకున్నటువంటి ఒంగోలు నుంచి బోల్డంతమంది అలా ఉన్నారనమాట. అంటే ఒకటికి రెండు సార్లు పని లేటుగా అవడాలు అనేటటువంటివి ఈ వృశ్చిక రాశికి ఇంతవరకు జరిగినాయి. అలాగే మొండి వాళ్ళు అయ్యారు వీళ్ళంతా కూడా. ఏంటంటే పనులు జరగకపోయేసరికి ఈ వృశ్చిక రాశి వాళ్ళు రాటు తేలిపోయి నిద్ర, అతి నిద్ర అంతా, తర్వాత over chatting and over analytical ఈ బుద్ధులు అనేటటువంటివి ఎక్కువ వచ్చినాయి. అంటే ఎక్కువ మాట్లాడడము, ఫోన్లో అనవసరమైన వాళ్ళతో మాట్లాడడము, అనవసరమైనటువంటి ఏదో టైంపాస్ అవ్వాలి కదా అని చెప్పేసి ఓవర్ చాటింగ్ చేయడము, ఇవి వీళ్ళని ప్రాబ్లమ్స్లోకి పడేస్తాయి. అలాగే ఈ యొక్క ఏ మనిషినైనా సరే మనం ఏదో మనం కొత్త వ్యక్తి ఒకళ్ళు పరిచయం అనుకో, ఎంతవరకు అంతవరకు అనాలిసిస్ మనం చేసుకోవాలి. వీళ్ళు ఏం చేస్తారంటే ఓవర్ అనాలిటికల్, మేమే మేధావులం అన్నట్టు ఇలా వెళ్ళి మళ్ళీ బోల్తా పడతారనమాట. సో ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరము మనకి ఈ యొక్క మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తర్వాత, ఈ ఉగాది తర్వాత, ఈ గురు సంచారం మార్పు తర్వాత, ట్రాన్సాక్షన్ తర్వాత అత్యద్భుతంగా ఉండబోతుందన్నమాట. అలాగే విద్యార్థులు మనం తీసుకున్నాం అనుకో, విద్యార్థులు కూడా ఇంతకు ముందు కంటే బ్రహ్మాండంగా చదువుతారు. విదేశాల్లో మనకి అత్యద్భుతమైనటువంటి కాలేజీల్లో వీళ్ళకి సీట్లు రావడం జరుగుతాయి. ఎందుకనంటే లాభంలో కేతు కదా, కాబట్టి విద్యార్థులందరికీ కూడా వీళ్ళు ఏ ఫలానా యూనివర్సిటీలో మేము చదవాలండి అని అనుకున్న వాళ్ళందరికీ కూడా విదేశాల్లో వీళ్ళకి చక్కటి కోర్సులు, సీట్లు, వీళ్ళు కోరుకున్న విశ్వవిద్యాలయాల్లో సీట్లు, వీళ్ళు కోరుకున్న దేశంలో సీట్లు, వీళ్ళు కోరుకున్నటువంటి కోర్సుల్లో సీట్లు, ఇదంత టఫ్, ఇవన్నీ కూడా వాళ్ళకి వస్తాయి. వీళ్ళకే కాదనమాట, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇతర ప్రైవేటు ఉద్యోగాల్లో, ఇతర ప్రొఫెషన్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా చక్కగా వాళ్ళు అమెరికా వెళ్ళాలా, మేము విదేశాలకు వెళ్ళాలా, చదువుకోవాలా, లేదా ఉద్యోగాలు చేసుకోవాలా అనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఛాన్సులు రావడం జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా అన్ని వర్గాల వారికి కూడా బ్రహ్మాండంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకు ఉందమ్మా.
కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళకి మరియు వైద్య రంగం వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది తెలియజేస్తారా?
కొత్తగా వ్యాపారాలు స్టార్ట్ చేయాలనుకునేటటువంటి వాళ్ళకి ఇప్పుడు వీళ్ళు ఈ ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు మొదలు పెట్టకూడదు. Scrap business, iron steels, steel వ్యాపారము, తర్వాత ఈ లారీలు తీసుకోవడము, ట్రాన్స్పోర్ట్ బిజినెస్లు, ఈ ఆటోమొబైల్ స్పేర్ పార్ట్స్ అమ్మడాలు, ఇలాంటి బిజినెస్లు, ఆయిల్స్, ఫుడ్ ఫుడ్ ఫ్యాట్స్ లాగా ఆయిల్స్, ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా చేయకూడదు. రెండవది ఎలక్ట్రానిక్ సంబంధమైనటువంటి బిజినెస్లు, అవి సేల్స్ అవనివ్వండి, అవి సర్వీసులు అవనివ్వండి, అవి కూడా పనిచేయవు. తర్వాత ఇక కంప్యూటర్ రంగాలను కనుక మనం తీసుకున్నట్లయితే ఆ కంప్యూటర్ రంగంలో సేల్స్, సర్వీసెస్, అలాగే కొత్త ప్రాజెక్ట్స్ మనం స్టార్ట్ చేస్తాం కాబట్టి అటువంటి ప్రాజెక్ట్స్ కూడా వాళ్ళకి కొత్తగా ఇంతవరకు వచ్చేవి కాదు. ఇవి ఎప్పటి నుంచి వస్తాయంటే మనకి ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన ఇక మొదలవుతాయి. అలాగే చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు వివాహాలు గురుబలం వచ్చేసింది కదా, ఇప్పుడు వివాహాలు అవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే మనకి ఏప్రిల్ నుంచి ఏప్రిల్ ఇరవై రెండు నుంచి మనకి జూలై ఎండింగ్ వరకు అంటే ఆగస్టు ఒకటి వరకు మనకి వివాహాలు లేవు, మూడాలు వచ్చేసినాయి, శుక్ర మూడాలు, గురు మూడాలు. కాబట్టి ఆ తర్వాత ప్రాంతం అంతా కూడా వృశ్చిక రాశి వారికి వివాహాలు అయిపోయే వాళ్ళకి అయిపోతాయి. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళ గురుబలం వచ్చేసింది కాబట్టి వాళ్ళకు కూడా సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడము ఇలా అవుతాయి. ఇక రైతుల దగ్గరికి వద్దాం. రైతుల దగ్గరికి వచ్చేసరికి ఈ రైతులకు కూడా మనకి పరిస్థితి పెద్దగా బాగుండదనమాట. అంటే వీళ్ళకి పంట తీస్తారు, no profit no loss base అన్న దాంతో వీళ్ళు వ్యవసాయం చేయడము, వాళ్ళు ముందుకెళ్ళడము అనేటటువంటివి జరుగుతాయి. వాళ్ళు రైతులు ప్రైవేట్ వ్యక్తుల దగ్గర అలాగే గవర్నమెంట్ బ్యాంక్స్ దగ్గర లోన్లు చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. ఆ అప్పులు మరి తీర్చకపోతే ప్రభుత్వాలు ఊరుకోవు. విజయ్ మాల్యా లాంటి వాళ్ళు వాళ్ళంతా వేల కోట్లు ఎగ్గొట్టేస్తే ఈ నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఏం చేయలేవు. కానీ ఈ చిన్న పాపం సన్నకారు రైతులు వీళ్ళు ఎగ్గొడితే మాత్రం ఖచ్చితంగా వీళ్ళ ఇంటికి రికవరీ టీం వస్తుంది, ప్రైవేట్ వాళ్ళు అవనివ్వండి ఇవన్నీ. ఈ తలపోట్లు అనేటటువంటివి ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి ఉంటాయన్నమాట.
రాజకీయ సినీ రంగాల వరకు ఎలా ఉండబోతుంది?
రాజకీయ నాయకులకి ఈ యొక్క వృశ్చిక రాశి వారు సెలెక్ట్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ప్రజాబలం అర్ధాష్టమ శని కాబట్టి ప్రజాకర్షణ అంత పెద్దగా లేకపోయినప్పటికీ కూడా సెకండ్ రౌండ్లో అయినా సరే వీళ్ళు ముందుకు వెళ్ళడం, సాధించడం, గురుబలం వస్తుంది కాబట్టి ఇప్పుడిప్పుడే వీళ్ళని నమ్మడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి రాజకీయాలలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రత్యక్ష రాజకీయాల్లో ఎమ్మెల్యే, ఎంపీలు పోస్టులు రాకపోయినప్పటికీ కూడా పరోక్షంగా వీళ్ళకి సీట్లు రావడం అనేటటువంటి ఉంటాయి. అలాగే ఇక సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా గుర్తింపులు బాగుంటాయి, గౌరవం బాగుంటుంది. డబ్బు పరంగా రాకపోయినప్పటికీ కూడా గౌరవం అనేటటువంటిది ఉంటుంది. ముఖ్యంగా సినిమా యాక్టర్లు, సినిమా హీరోయిన్లకి వీళ్ళకి చక్కటి పరిస్థితి బాగుంటుంది. అండ్ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా బాగుందని మనం చెప్పాలమ్మా.
విశేషమైన పూజలు లేకపోతే పరిహారాలు ఏమన్నా చెప్తారా?
మనకి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి మనం ఏం చేయాలంటే శని బలంగా లేదు కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, తర్వాత నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలి, దేవాలయాల చుట్టూ నవగ్రహాల చుట్టూ చేసుకొని నవగ్రహాలకి చక్కగా ఈ యొక్క నువ్వుల నూనె ఉంటుంది కదా, దాంతో మనము అభిషేకం చేయాలి. చేసిన తర్వాత ఈ యొక్క శివ ఈ శని త్రయోదశి ఇలాంటి వారాలు ఏవైతే వస్తాయో మాస మాస శివరాత్రి ఇలాంటి అప్పుడు శివుడికి అభిషేకం చేసుకోవాలి. ఈ విధంగా కనుక చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే రాహుగ్రహానికి కూడా మనం రాహుశాంతి కూడా చేసుకోవాలా. రాహు గ్రహానికి జపము, స్తోత్రాలు ఇవన్నీ కూడా పఠించాలా. ఆ రాహుకి కిలోంపావు మినుముల్ని, ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలని శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి వాళ్ళు దానం చేయాలి. దేవాలయంలో కానీ ప్రైవేట్లో కానీ ఎక్కడైనా సరే ఇళ్లలో కానీ దానం చేయడం ద్వారా రాహుగ్రహ దోషం కూడా పోయి మంచి విశేషంగా వీళ్ళు తయారవుతారమ్మా.
ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలమ్మా.